Hi, this is Priya. Welcome to Direct News.
పుష్పాన్ని సమర్పయామి. ఇష్టకామ్యాభ్యఫలసిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతో భవంతో నానావిధ పుష్పాన్ని సమర్ప.
హుజూర్నగర్ నియోజకవర్గంలో నిరుపేదల పిల్లలకి సంపన్న కుటుంబాలు ఎట్లా జూనియర్ డిగ్రీ కాలేజీలకి ప్రైవేట్ కళాశాలకు పంపిస్తూ వాళ్ళకి పెద్ద తేడా ఉండదు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నిరుపేదల కుటుంబాలే ఎక్కువ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ వస్తారు. అయితే నేను ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు మూడు దఫాలుగా నాకు ఎంత వీలైతే అంత సహాయం చేయడం జరిగింది. ఒకసారి డిగ్రీ కాలేజ్ వస్తే కంప్యూటర్ లేవంటే మరి ఆ రోజు ఎంపీ నిధుల నుంచి ఐదారు లక్షలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఓ రోజు నేను జూనియర్ కాలేజ్కి వచ్చిన, చాలా బాధ అనిపించింది. అంటే ఈ పాత జూనియర్ కాలేజ్ బిల్డింగు శిథిలావస్థ పరిస్థితులు ఉండే. అంటే పైన రూఫ్ పడిపోతుంది, గోడలు పడిపోతున్నాయి, కిటికీలు పరిస్థితుల్లో చూసి ఆ రోజు ఏమనుకున్నంటే మన నిరుపేద కుటుంబాలకి చెందిన పిల్లలకి ఒక మంచి మౌలిక సదుపాయాలు కల్పించడం మన బాధ్యతగా నేను భావించాను. ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరితో ఎంబడబడి, నిజంగానే ఎంబడబడాల్సి వచ్చింది. జూనియర్ కాలేజ్కి ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు, ఇరవై నాలుగు మంచి జూనియర్ కాలేజ్ పిల్లలకి చెప్తున్నా, ఇరవై నాలుగు గదులు, ఒక మంచి స్టాండర్డ్ గదులు, టాయిలెట్లు, మంచినీళ్ళు అన్నీ ఏర్పాటు చేయడానికి ఇప్పుడు నిర్మాణం మొదలైంది. దానికి శంకుస్థాపనగానే వచ్చిన. అందరికీ నమస్కారం. మరి నిస్సందేహంగా ఇక్కడ వచ్చిన వాళ్ళలో Telangana minorities residential school and junior college principal గారు మీరు అందరికన్నా పాపులర్ ఉన్నట్టున్నారు. మీరు మాట్లాడితే అంత సపోర్ట్ అవుతారు. సరే, ఓకే,
చప్పట్లు కొట్టాలి అందరూ ఒకసారి గట్టిగా మన జూనియర్ కాలేజీ పిల్లలు.
గట్టిగా మీరందరూ మీ కాలేజేనా? మరి వేరే కాలేజ్ లేరా? ఓకే, సరే, రైట్. ఓకే, డిగ్రీ కాలేజీకి కొంత ఆల్రెడీ గతంలో వసతులు ఉన్నాయి కాబట్టి నాలుగు కోట్ల అరవై ఐదు లక్షలతో కొత్త బిల్డింగ్ నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి నేను చాలా సంతోషిస్తున్నాను. వాస్తవంగా ఇంతకుముందు వక్తలు చెప్పినట్టుగా ప్రిన్సిపల్ గారు, గౌరవ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, గౌరవ శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారు, గౌరవ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు రాధికా దేశ్ముఖ్ గారు, పెద్దలు శివారెడ్డి గారు.
Hi, this is Priya. Welcome to Direct News.